హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మా అమ్మగారు పండుమిరపకాయ పచ్చడి పడుతున్నారు. అవి కొలతలు ఎలాగో చెప్తారు, ఒకసారి వినండి.
3 కేజీలు పండు మిరపకాయలు తెచ్చుకున్నాము. ముప్పావు కేజీ చింతపండు, పావు కిలో చింతపండు వేయాలి కేజీకి. కేజీకి అరసాడు కల్లు ఉప్పు వేసుకొని ముందు ఇట్లా ఇదివరకు రోళ్ళు రుబ్బుకునేవాళ్ళు. కేజీ మిరపకాయలు, పండు మిరపకాయలకి 2 గిద్దలు ఉప్పు వేసుకోవాలి. పావు కిలో చింతపండు వేసుకోవాలి. ఆ లెక్కన ఎన్ని కేజీలు ఉంటే అన్ని పావు కేజీలు, అన్ని 2 గిద్దలు ఉప్పు వేసుకొని ఇట్లా మిక్సీలోనే పట్టేసుకొని ఇట్లా చింతపండు కల్లు ఉప్పు వేసి ఇట్లా మిక్సీలో పట్టేసుకొని కచ్చా పచ్చాగా పట్టేసేసి తర్వాత ఒక 10 వారం అయినాక అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి.
కచ్చపక్క పట్టుకోవాలి.
ఒక వారం అయినాక గ్రైండర్లో వేసి కానీ లేకపోతే పత్రం ఉండేవాళ్ళు పెద్ద రోళ్ళు రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వెనకట్లో మమ్మోళ్ళు, మా నాయనమ్మోళ్ళు, అమ్మమ్మోళ్ళు ఇట్లా చేసేవాళ్ళు. అదే పద్ధతిలో పోతున్నాము. ఇప్పుడు రోళ్ళు ఎక్కడో కింద ఉన్నాయి, 3 అంతస్తులు ఉన్నాను నేను, అందుకని మిక్సీలో పెట్టుకుంటున్నాను. తోడు ఎవరు లేక ఒక్కదాన్నే కాబట్టి చేసుకోలేక ఇట్లా చేస్తున్నాను మిక్సీలో. ఉమ్మడి కుటుంబంలో ఎక్కువ సంతానం జనం ఉన్నవాళ్ళు, కోడళ్ళు కొడుకులు ఉన్నవాళ్ళు ఇట్లా 3-4 కేజీలు పట్టుకుంటారు. భార్యాభర్తలు ఇద్దరే పిల్లలు జాబులు చేసుకునే వాళ్ళు ఒక్కొక్క కేజీ తెచ్చుకొని ఒక పావు కిలో చింతపండు, కేజీకి 2 గిద్దలు ఉప్పేసి ఇట్లా మిక్సీలో పెట్టుకొని ఇట్లా ఊరబెట్టుకుంటే నిలవ పచ్చడికి టేస్ట్గా ఉంటుంది. కావాలన్నప్పుడు మళ్ళీ 2 టమాటాలు కోసుకొని నూనెలో వేయించుకొని ఆ టమాటాలు పెట్టి కొంచెం పండు మిరగాయలు పచ్చడి పెట్టి చట్నీ చేసుకుంటే ఇడ్లీ మీద అట్లు మీద చాలా టేస్ట్గా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. Thanks అండి. ఇట్లా మిరపకాయలు తాజాగా ఉండాలండి. చక్కగా దగ్గరలో పొలాల వాళ్ళు ఉంటే వాళ్ళు తెచ్చి పెడతారు. ఇట్లా తుంచితే నీరు రావాలి చక్కగా తాజాగా. ఇట్లా మిక్సీలో వేసుకొని ఇట్లా ఇట్లా పట్టేసుకోవాలండి. ఒక వారం కనుక ఊరబెడితే చక్కగా చింతపండు కూడా చక్కగా నానిపోద్ది, ఉప్పు అవన్నీ కలుపుకొని తర్వాత చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. మనకు ఎంత టేస్ట్ కావాలంటే అంత చిన్నుల్లిపాయలు, కొంచెం మెంతి పొడి వేసుకొని కచ్చాపచ్చాగా పట్టేసుకొని మనం మళ్ళీ చట్నీ తయారు చేసుకునేటప్పుడు పండు మిరకాయలు మళ్ళీ రుబ్బుకునేటప్పుడు కలుపుకొని జాడీలో నింపుకోవాలి. లేకపోతే గాజు సీసాలో నింపుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. Thanks అండి చూసినందుకు.